హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Kavya screen garden. చూస్తున్నారు కదండి, గులాబీ మొక్క అనేది ఫ్లవర్స్ అనేవి వచ్చేసాయి. కానీ వాటి లీఫ్ ఎలా అయితే ఉందో చూసారు కదా, అస్సలు బాగాలేదండి. ఆకుముడత ప్రాబ్లమ్స్ అనేవి ఎక్కువగా ఫేస్ చేస్తూ ఉంటాయి అన్నమాట. దీనికి కారణం నైట్రోజన్ అనేది తక్కువగా ఉండడం వల్ల కూడా ఇలాంటి ప్రాబ్లమ్స్ అనేవి వచ్చేస్తూ ఉంటాయండి. దీనికి ఒక మంచి సొల్యూషన్ ఏంటి అంటే, నైట్రోజన్ అనేది తక్కువగా ఉండడం వల్ల ఇలాంటివి జరుగుతూ ఉంటాయని చెప్పాను కదా. మనం ఆర్గానిక్గా ఇంట్లోనే nitrogen fertilizer అనేది తయారు చేసుకోవచ్చండి. ఈ nitrogen fertilizer అనేది గులాబీ మొక్కలకే కాదండి, ఎలాంటి మొక్కలకైనా ఆకుముడత ప్రాబ్లమ్స్ అనేవి లేదు, ఆకులు అనేవి హెల్తీగా రావాలి అంటే, ఫర్ ఎగ్జాంపుల్ మనం ఆకుకూరలు అనేది పండిస్తూ ఉంటాం కదా, వీటికి ది బెస్ట్ ఫర్టిలైజర్ అని చెప్పొచ్చండి. అలాగే ఇండోర్ plants అనేవి మనకి ఎక్కువగానే ఉంటూ ఉంటాయి కదా, మనీ ప్లాంట్ కానీ తమలపాకు కానీ ఇలాంటి plants అన్నిటికీ కూడా nitrogen fertilizer అనేది చాలా చాలా బాగా ఉపయోగపడుతుందండి. అలాగే మొక్కకి ఎంత క్వాంటిటీలో ఇవ్వాలి అనేది కూడా ఖచ్చితంగా తెలుసుకుని అయితే ఇవ్వాలన్నమాట. ఇప్పుడు ఈ మొక్కకు వచ్చేసి ఒక స్పూన్ అయితే ఇస్తున్నాను చూడండి. అలాగే మన ఛానల్లో ఫస్ట్ టైం వీడియో కనుక చూస్తున్నట్లయితే వీడియో అనేది స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నచ్చితే కనుక లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఫర్టిలైజర్ అనేది ఇంట్లోనే ఒక్క రూపాయి కూడా ఖర్చు లేకుండా అయితే తయారు చేసుకోవచ్చండి. చాలా చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. మనం టీ అయితే పెట్టుకుంటాం కదా, అయిపోయిన తర్వాత టీ పౌడర్ అయితే పడేస్తూ ఉంటామండి. దాన్ని మనం క్లీన్ చేసుకోవాలండి. ఎందుకంటే షుగర్ అనేది ఉంటుంది కదా, షుగర్ అనేది ఉండడం వల్ల మళ్ళీ మనకి చీమలు అనేవి వచ్చేస్తూ ఉంటాయండి ఈ ఫర్టిలైజర్ మొక్కలకి ఇచ్చామంటే. అందుకని క్లీన్ చేసుకుని ఎండలో అనేది బాగా ఆరబెట్టుకోవాలన్నమాట. బాగా ఆరబెట్టుకుని ఇలా మిక్సీ అయితే వేసుకోవాలండి. ఇలా మిక్సీ వేసుకున్న దాన్ని మీరు ఏదైనా ప్లాస్టిక్ డబ్బాలో కూడా వన్ ఇయర్ పాటు స్టోర్ చేసుకోవచ్చు అనమాట. ఎందుకంటే డ్రై అయిపోయి ఉంటుంది కదండి, ఎలాంటి ఫంగల్ కానీ ఎలాంటిదైతే రాదండి. ఇలా మొత్తం అనేది ఒక నెల రోజుల పాటైనా మీరు కలెక్ట్ చేసుకుని ఒక డబ్బాలో అయితే ఉంచుకుంటే వన్ ఇయర్ పాటు అనేది స్టోర్ చేసుకోవచ్చు. దీనిలో నైట్రోజన్ అనేది ఉండడం వల్ల ఆకుకూరలకు కూడా ది బెస్ట్ అని చెప్పొచ్చండి. మనం ఈ ఫర్టిలైజర్ని ఆకుకూరలకి ఇస్తే చాలా బాగా రిజల్ట్ ఉంటుంది. అలాగే గులాబీ మొక్కలకి కానీ అన్ని రకాల మొక్కలకి కూడా ఈ ఫర్టిలైజర్ అనేది ఇవ్వచ్చు అనమాట. అప్పుడు ఆకులు అనేవి హెల్తీగా ఉంటే మొక్క అనేది హెల్తీగా ఉంటుంది కదండి, హెల్తీగా కనిపిస్తుంది కూడా. దీన్ని మీరు ఇలా డైరెక్ట్గా ఒక స్పూన్ అయితే మొక్కలకి ఇవ్వచ్చు, లేదంటే ఒక లీటర్ వాటర్లో ఒక టూ స్పూన్స్ కలిపి లిక్విడ్ ఫర్టిలైజర్ కింద కూడా మనం యూస్ చేసుకోవచ్చండి. చాలా బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలాంటి డౌట్ ఉన్నా కామెంట్ చేయండి.